ఉండదు. కానీ ఎడ్ల జతల రైతుల్ని ప్రోత్సహించాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పేర్లు రాధాకృష్ణ గారు చదివిన పేర్లు వారు వచ్చి వేదిక వద్ద
నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3345 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 3216 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పప్పిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని తోట పోతిరాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, ఎక్స్ మాజీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత 2951 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని రెండు జతలు సమానంగా లాగి ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాడు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, శావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి వారి జత. పట్ల కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఐదవ స్థానాన్ని, 5, 6 బహుమతులను కైవసం చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పదిపెద్దల అంకన్న గారి కొడుకులు అంకారావు గారు, గోకర్కోట వారి జత 2250 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2125 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానాన్ని, 10వ బహుమతిని భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో డివైఎస్వై బుల్స్ దారం శ్రీలత గారు, కొరగల్లు వారి జత 2105 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానాన్ని, 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ స్థానాన్ని, 11వ బహుమతిని కైవసం చేసుకున్నవారు ముట్టుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి వారి జత 1896 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి 10వ స్థానాన్ని, 11వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో రావులమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో ఎక్కంటి అజయ్ కుమార్ గారు, శావలి నాగేశ్వరరావు గారు వారి జత కన్సలేషన్ బహుమతి 600 అడుగుల దూరాన్ని లాగి కన్సలేషన్ బహుమతి మీరు స్వీకరించాలి. అదేవిధంగా.